నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ఒక వ్యక్తి తన భార్యను, తన ప్రియురాల్ని కూడా దారుణంగా హత్య చేసిన ఘటన యావత్ దేశాన్ని విస్తుగొలుపుతుంది. దీనికి సంబంధించి ఎంత మెయిన్ స్ట్రీమ్ మీడియాలో వచ్చిందో నాకు తెలియదు, కానీ వాస్తవాలను నిర్భయంగా మీ ముందుంచాలనే ఉద్దేశంతోనే వీడియో చేస్తున్నాను. తన భార్యతో పాటు ప్రియురాల్ని కూడా హత్య చేశాడు. అంతేకాదు, వాళ్ళిద్దరి మృతదేహాలు కూడా ఒక్క దగ్గరే పడేసిండు. ప్రియురాలి హత్య కేసులో పోలీసులు అతన్ని అరెస్ట్ చేసి దర్యాప్తు చేస్తున్న సమయంలోనే అతను ప్రియురాలనే కాదు, అతని భార్యను కూడా చంపాడని తెలిసి షాక్కి గురయ్యారు. ఇదంతా అహ్మదాబాద్లో జరిగింది. అహ్మదాబాద్లో ఒక వ్యక్తి తన భార్యతో పాటు ప్రియురాల్ని హత్య చేసి వారి మృతదేహాలను ఒకే చోట పడేశాడు. ప్రియురాలు కనిపించట్లేదు అనే నేపథ్యంలో కేసు పెడితే పోలీసులు ఎంక్వైరీ చేసి అతన్ని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసినప్పుడు దర్యాప్తులో భాగంగా ఆయన చంపింది ప్రియురాలు ఒక్కదాన్నే కాదు, అతని భార్యను అని కూడా తెలుసుకొని పోలీసులే షాక్ అయ్యారు. ఈ సంఘటన గుజరాత్లో చోటు చేసుకుంది. అక్టోబర్ ఇరవై తొమ్మిదిన నవసరి జాతీయ రహదారి సమీపంలో నిర్జన రైస్ మిల్ ఒకటి ఉంది. ఆ సమీపంలో రక్తంతో తడిసి నగ్నంగా ఉన్న మహిళ మృతదేహాన్ని పోలీసులు గుర్తించారు. ఆ ప్రాంతంలోని సీసీటీవీ ఫుటేజ్లను పరిశీలించారు. పరిశీలించగా ఫైసల్ పఠాన్ అనే వ్యక్తి నిందితుడిగా గుర్తించారు. కాగా ఫైసల్ పఠాన్ని పోలీసులు ప్రశ్నించారు. దీంతో షాకింగ్ విషయాలు బయటపడ్డాయి. ఏడాది కిందట ప్రియురాలు రియా పరిచయమైనట్లు తెలిపాడు. నిర్జన మిల్లులో తరచుగా కలుసుకున్నట్లు చెప్పాడు. అక్టోబర్ ఇరవై ఎనిమిదిన రియా అక్కడికి వచ్చిందని, డబ్బుల విషయంపై ఇద్దరి మధ్య గొడవ జరిగిందని, ఆ నేపథ్యంలోనే ఆమెను హత్య చేసి మృతదేహాన్ని అక్కడ పడేసినట్లు చెప్పాడు. మరోవైపు రియాతో వన్ ఇయర్ నుంచి ఎఫ్ఐఆర్ పెట్టుకొని మూడు నెలల క్రితం, అప్పటికే వాడికి పెళ్ళైంది, మూడు నెలల క్రితం తన భార్య సుహానాను కూడా హత్య చేసి అలానే పడేశానని ఫైసల్ పఠాన్ చెప్పాడు. తమ సంబంధాన్ని ఆమె కుటుంబం అంగీకరించకపోవడంతో జూలైలో విడిపోయినట్లు తెలిపాడు. ఆ తర్వాత సుహానాను మిల్లు వద్దకు పిలిచినట్లు చెప్పాడు. అక్కడికి వచ్చిన ఆమెను హత్య చేసి మృతదేహాన్ని అక్కడ వదిలేసినట్లు చెప్పాడు. కాగా పోలీసులు ఆ మిల్లు వద్దకు చేరుకున్నారు. అక్కడ ఉన్న ఒక అస్థిపంజరాన్ని స్వాధీనం చేసుకున్నారు. ఫోరెన్సిక్ పరీక్ష కోసం పంపారు. భార్య ప్రియురాల్ని హత్య చేసిన ఫైసల్పై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు పోలీస్ అధికారి వెల్లడించారు. ఫైసల్ లాంటోడిని నడి రోడ్డు మీద కాల్చి పాడదొబ్బాలి. పెళ్లి చేసుకున్న పెళ్ళాం ఉంది. పెళ్ళాం ఉండగానే ఒక ప్రియురాలు. ఈ విషయం తెలిసి పెళ్ళాం అడిగితే గొడవ పెట్టుకోవడం, గొడవ పెట్టుకొని దాని బతుకు అది బతుకుతుంటే బతకనియ్యకుండా పిలిచి చంపడం. మనిషా రాక్షసుడా? ఆడపిల్లలంటే ఆట వస్తువులు అనుకుంటారు. వీడు ఆడుకున్నంతసేపు ఆడుకొని ఆ తర్వాత ఆ బొమ్మల బ్యాటరీలు తీసేసి వాటిని చంపేసినట్టు ఇక మనుషుల్ని చంపేయడం. ఫైసల్ పఠాన్ లాంటి వాడికి సమాజంలో బ్రతికే హక్కే లేదు.
Gujarat court వీడికి ఉరిశిక్ష విధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంది? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు మన ఛానల్స్ ఏనండి. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. So please subscribe our channels. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.